ఎందుకంటే మంచి ఆ భాషలన్నింటి అన్నింటి మీద బాగా పట్టున్న అరేంజర్స్తో వర్క్ చేసిన వాళ్ళు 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 చాలా జాగ్రత్తగా కూర్చునే పాడించారు నేను ఫైనల్గా పల్లవి అయిపోయిందండి అంటే లోపలికి వెళ్ళి విని బాగుందా సార్ మీరు లాంగ్వేజ్ కరెక్ట్ కరెక్ట్గా పలికిందా ఎక్కడేమి అక్షర దూషాలు ఏం లేవు కదంటే ఏం లేవండి బాగా పాడిందంటే పల్లవిని నాకు మీటర్కి ఉందా లేదా స్కేల్లో ఉందా లేదా టెంపోలో ఉందా లేదా ఇవి చూసుకుని బయటకు వచ్చేది అంటే నేను అక్కడ కూర్చోపెట్టే ఏమైనా నేను కూర్చుంటే భయపడే సగం పాట పాడకపోయేది భయపెట్టి భయపెట్టడం కాదు అటెండ్ చేయడం కష్టం అవుతుంది ఎవరికైనా మనం పని చేస్తున్నాం ట్యూన్ నేర్పించిన అందరిని బయటనే కూర్చునేది తెలుగు పాడుతున్నప్పుడు ఉన్నా మిగతా లాంగ్వేజ్ అన్ని వరదరాజు గారు కన్నడ ఆయన దగ్గరుండి పాటించారు ఓకే ఆయన అభిప్రాయం కూడా అమ్మాయి వాయిస్ తెలికగా ఉందండి చాలా లైట్ గా ఉందండి కొంచెం వెయిట్ ఉంటే బాగుండండి అని ఆయన కూడా అన్నారు ఓకే ఇప్పుడు అంత ఆయన పాట సో దానివల్ల ఆ లాంగ్వేజ్ కూడా ఈమె ఆయన చాలా ఫ్రెండ్లీ ఉంటారు ఆయనతో పనిచేస్తే మనకు అసలు పని చేసినాం మనం పనిలో ఉన్నాం ఇప్పుడు ఏదో బరువు మస్తున్నాం అనే ఫీలింగ్ ఉండదు చాలా ఫ్రెండ్లీగా ఉంటాడు చాలా ఈజీగా పనిచేస్తాడు ఆయన ఆయన పాడించండి దగ్గర ఉండి మరి ఆయన ఒక నైట్ అంతా పప్పు టైం కేటాయించి పాట పాడించి బస్కి వెళ్ళిపోయింది ఆయన నైట్ చిక్కబల్లాపురం వాళ్ళ ఊరు బస్కి దించొచ్చిన పోయి ఆయన దించిండ్రు తర్వాత తమిళ్ ఆయన స్నేహన్ గారితో వీడియో కాల్లో ఉండి జూమ్ కాల్ పెట్టుకుని బొప్పా గారు అని ఉంటారు తమిళ్ ఈ లాంగ్వేజ్ తెలుగుకి తెలుగు లాంగ్వేజ్ తమిళ్ కూడా అతను ట్రాన్స్లేట్ చేస్తారు చాలా మంచి విద్వత్తున్న మనిషి పెద్ద మనిషి ఆయన ఆయన ఉండి దగ్గరుండి తమిళ్ వాడించు స్నేహన్ గారితో జూమ్ కాల్ మాట్లాడుకుంటారు నేను మళ్ళీ సేమ్ పల్లవై అయిపోయిందండి ఓకే పోయినాను విన్నాను టెంపుల్ కింద ఉంది మీటర్ కింద ఉంది పిచ్చిలో ఉందా ఉంది ఓకే రైట్ అండి మళ్ళీ బయట చరణం అయింది చరణ్ అయింది మళ్ళీ కూర్చుని మీని ఓకే బాగుంది ఎక్స్ప్రెషన్ అంతా ఓకే పాడండి నెక్స్ట్ అట్లా వాళ్ళ చేత పాటించిన ఇబ్బంది ఏమనిపించలేదు ఆమెకి ఎందుకంటే ట్యూన్ అలవాటు అయింది కదా లాంగ్వేజ్లో ఏమీ ఇబ్బంది పడ్డ లాంగ్వేజ్ ఏదైనా ఉంటే తమిళ్ తమిళ్ ఇప్పుడు ఇంకా మలయాళం ఇంకా టఫ్ ఉంటుంది అది పాడడం చాలా కష్టం అయినా ట్రై చేస్తున్నాం పాపం అవును అది టాస్క్ అండి తమిళ్ కూడా తమిళు కూడా కొంత కష్టపడితే కొంతవరకు వాడొచ్చు మిగతాది టైం తీసుకుని టైం తీసుకుని చేయవచ్చు కానీ మలయాళం అనేది కొంచెం భయంకరమైన భాష చూడాలి ఏం జరుగుతుంది చెప్తాం మేము కూడా వెయిట్ చేస్తున్నాం మీరు ఇప్పుడు చెప్పిన తర్వాత ఇంకెక్కువ ఉంది సార్ మాకు వెయిటింగ్ ఇబ్బంది అన్నారంటే ఎట్లా పాడతారు ఇట్లానే వస్తుంది ఆ అవుట్ ఎట్లా వస్తుంది అని అవుట్ పుట్ అదిరిపోతుంది ఇప్పుడున్న ఇప్పుడు ఉన్న ఐ అంటారు అమే హైలో ఉన్నది ఇప్పుడు ఆ సక్సెస్ ని ఎంజాయ్ చేస్తానే కదా ఈ ఎంజాయ్మెంట్ లో ఏమైనా చేయగలుగుతారు ఎంత రిస్క్ అయినా ఈజీగా చేసేయగలుగుతాం ఓకే అట్లా హ్మ్ అట్లా సార్ తెలుసు మీకు ఈ పాటకి తన ఎక్కడ ఇన్‌స్టాగ్రామ్ ఏ ఇన్‌స్టాగ్రామేతి ఇప్పుడు మా పాటని ణలేవేట్టిందో మేమిద్దరం కూడా ఆ ఇన్‌స్టాగ్రామ్ ద్వారానే పరిచయం ఓకే అంటే ఈ పాటకు ముందేనా సార్ ఎట్లా అసలు డిటైల్ గా మామూలుగా మేము ఆడిషన్ కాల్ పెట్టినాం తల్లి నావెల్ చాలా పాట గురించి అప్పుడు నా ఐడి కొంచెం పైకి వచ్చింది అది బాగా హిట్ అయింది పాట అట్లా ఇట్లా ఈమె సింగర్స్ చాలా మంది రిక్వెస్ట్లు పెడతా ఉంటారు వింటా ఉంటా నాకు ఎక్కడైనా ఏదైనా బాగా టచ్ అయింది అనిపిస్తే పిలిపిస్తా అట్లా చాలా మందిని పిలిపించి విన్నాము వాళ్ళు కాలేదు అయింది అంతే ఇన్స్టా త్రూ అంతకుముందు ఏమైనా సాంగ్స్ పాడారా ఇది డైరెక్ట్ గా పాట రికార్డింగ్ లో ఇదే ఫస్ట్ కానీ ఈమె అంతకుముందు ఈమె ఏదో అట్లా పాడుకొని పెట్టింది విన్నా పాడింది పెడితే విన్నా ఏదది ఏమంటారు బా ఏం పాట అది బాహుబలి సాంగ్ అలా ఏదో మన వీళ్ళు ఏదో కంపోజ్ చేసుకుని పెడితే విన్నా బాగా అనిపించింది ఆ వాయిస్ అట్లా విన్న తర్వాత ఇంకా బాగా పాడగలదు అని అనిపించి పిలిపించి పాడించింది పాడగలదు అనిపించి పిలిపించిన తర్వాత తను పాడిన తర్వాత తను సెట్ అవ్వదేమో అని ఎట్లా అనుకున్నారు సార్ పాడిన తర్వాత అది పాడిన తర్వాత అప్పుడు వాయిస్ బాగాలేదు ఒక్కసారి బాగలేదు అట్లా తీసేద్దాం అని అనిపించిన దానికి ఈ మిస్టేక్ చాలా సార్లు జరుగుతూ ఉంటది చాలా మంది జరుగుతూ ఉంటది నా జీవితంలో మరోసారి జరిగేది కానీ జరగలేదు ఏం జరిగింది అంటే మేము ఎవరైతే కంపోజర్ ఉంటారో ఇప్పుడు మా దగ్గర మీరు చూడండి మన దగ్గర బాగా మీరు చెక్ చేయండి కీరవాణి గారు ఒక పాట పాడిననుకోండి ఆయన తర్వాత ట్రాక్లో ఎవరిని ఊహించుకున్నా అసలు ఎక్కదు అయితే కీరవాణి గారికి కానీ ఇంకా ఏ మ్యూజిక్ డైరెక్టర్స్ కానీ వాళ్ళకి పాడాలని ఉండదు వాళ్ళని ఎందుకు పాడిస్తారు అంటే ప్రొడ్యూసర్స్ క్యూ ట్రాక్స్ ఫస్ట్ వెర్షన్ చేసినప్పుడు ప్రొడ్యూసర్స్ విని విని ఉంటారు సింగర్స్ పాడితే కొన్ని పాటల కనెక్ట్ అవ్వరు వాళ్ళు అసలే మీ వాయిసే బాగుందండి మీ వాయిసే బాగుందండి అని చెప్తా ఉంటే అప్పుడు మ్యూజిక్ డైరెక్టర్స్ కూడా వీళ్ళు వినరబాను వదిలేస్తారు వాళ్ళ వయసే పెడతారు అట్లా ఇక్కడ మా ఫ్రెండ్స్ కూడా ఆ ప్రొడ్యూసర్స్ లాగా మా స్నేహితులు అంతా ఏంది అమ్మాయి వాయిస్ చిన్న ఉందిరా నీ వాయిస్లో వింటే మత్తున్నది ఆ వాయిస్లో వింటే మాకు అసలు ఏమనిపిస్తలేరా అంటే ఎక్కడో ఎక్కడో ఏదో మిస్ అవుతుంది వేరే ట్రై చేస్తుడు లేకపోతే నువ్వే పాడు అని అంటే నేను అనేది కూరదు అట్లా చేయదు కానీ ఆమెతో ఏం చేద్దాం ఆలోచిద్దాం అని అట్లా మారుద్దాం అనుకున్నాం కానీ ఆ తర్వాత వద్దు అని అనుకున్నాం నారాయణ సార్తో మాట్లాడిన తర్వాత వద్దు అనుకుని డిసైడ్ అయ్యి వదిలేసినాం అట్లా అనిపిస్తుంది ఏమైనా అనిపిస్తుంది మనం డ్రెస్ మనం మనం షాప్ లో చూసినప్పుడు చాలా బాగా అనిపిస్తుంది వేసుకుంటారు అద్దం ముందు చూసుకుంటారు అన్ని బాగుంటాయి కానీ ఇంటికి తీసుకొచ్చి వేసుకున్న తర్వాత ఎందుకోసారి అన్కంఫర్ట్ అనిపిస్తారు డ్రెస్ వేసుకో మనం ఏదైనా అంతే